నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. జీవితంలో ఒకే ఒక రోజు వచ్చే ఘట్టాలు ఉంటాయి. పెళ్ళి ఒక్కరోజే, మరువరాని తీయని మధురానుభూతులు. ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత అందరూ ఆతృతతో ఎదురు చూసేది శోభనం కోసం, శోభన రాత్రి కోసం, ఫస్ట్ నైట్ కోసం. మన ఆచారాల ప్రకారం, ఆచారం ప్రకారం ముహూర్తం పెడతారు. పెళ్ళికి ఎలా ముహూర్తం పెడతారో శోభనం మంచి రోజులు కాకపోతే శోభనం చేయరు, ఫస్ట్ నైట్ చేయరు. ఆ మంచి రోజు అవ్వాలి, మళ్ళీ దానికి ఒక ముహూర్తం పెడతారు. ఆ ముహూర్తం ప్రకారం శోభనం చేస్తారు. ఎందుకంటే ముహూర్తం పెట్టేది మంచి రోజులు లేనప్పుడు, తిథి నక్షత్రం బాగలేనప్పుడు శోభనం జరిగితే పిల్లలు పుట్టరేమో అనే భయానికి మన పూర్వీకులు దానికి కూడా ముహూర్తం పెట్టారు. ఇక ఫస్ట్ నైటు శోభన రాత్రి శోభనం గురించి సినిమాల్లో చూపిస్తుంటారు. ఈ నూతనంగా పెళ్ళైన ఆ స్త్రీ తెల్లటి చీర కట్టుకుని, మల్లెపూలు సిగలో సింగారించుకుని వయ్యారంగా నడుస్తూ ఒక పాల గ్లాసు పట్టుకుని అలా అలా లోపలికి నడుస్తూ తన భర్తని చేరుకోవటానికి, భర్త కూడా వైట్ అండ్ వైట్, నా భార్య తెల్లటి చీర ధరించింది కదా అని ఆయన తెల్లటి పంచ, తెల్లటి లాంచి ధరించి ఆయన కూడా ఈమెని అందుకోవటానికి సిద్ధంగా ఉంటాడు. ఇక అక్కడ ఆ రూములో మీరు సినిమాల్లో చూసి ఉంటారు, అగరొత్తులు, చక్కటి సుగంధ వాసనలు, అక్కడ టేబుల్ మీద యాపిల్ పండ్లు, ద్రాక్ష పండ్లు, దానిమ్మ గింజలు, రకరకాల పండ్లు అక్కడ ఉంటాయి. చాలా ఎంతో చక్కగా డెకరేట్ చేస్తారు. అది సినిమాలో డెకరేషనే కాదు, ఇళ్లల్లో కూడా డెకరేషన్ చేస్తారు. తర్వాత మల్లెపూలు ఉండే సీజన్ అయితే మొత్తము మల్లెపూల దండలు కట్టడం, మంచం మీద మల్లెపూలు వేయటం, సిగలో సింగారించిన మల్లెపూలకు అదనంగా ఇవన్నీ కూడా మల్లెపూలు సుగంధాన్ని వెదజల్లుతూ ఉంటుంది. ఈ పాలకి ఎందుకు పాలు, ఆ పాలల్లో రహస్యమే ఉంది, చాలామందికి తెలవదు. పాలు ఎప్పుడు తాగుతారు? పాలు ముందు తాగుతారా, తర్వాత తాగుతారా? అసలు పాలకి ఈ శోభనానికి ఏంటి లింకు అనేసి. పండ్లు అంటే మీకు అర్థమైపోయింది కదా. పండ్లు ఎందుకంటే ఆయాసం వచ్చినప్పుడు రెస్ట్ తీసుకునే సమయంలో తింటే మళ్ళీ బ్యాటరీ ఛార్జ్ అవ్వటం కోసం, శక్తి కోసం పండ్లు. ఈ పాల రహస్యం ఏంటి? ఈ పాల గ్లాసుతో పంపించడం ఏంటి? చాలామందికి తెలియదు కదా. దానికి చాలా శాస్త్రం ఉంది. మన ఆచారాల వెనుక ఆరోగ్య రహస్యం ఉంది. దానికి కొంతమంది అమాయకులైన తల్లిదండ్రులు మామూలు పాలిచ్చి పంపించేస్తారు. కానీ అసలు రహస్యం తెలిసిన పెద్దవాళ్ళు దాంట్లో కొన్ని పదార్థాలు కలుపుతారు. మీకు ఎవరికి తెలియదు ఈ పదార్థాలు కలుపుతారని. దాంట్లో ఏమేస్తారో తెలిసిన? కుంకుమ పువ్వు వేస్తారు. మనం సోంపు అని తింటాం కదా, నాన్ వెజిటేరియన్ మాంసాహారం తిన్న తర్వాత సోంపు, ఆ సోంపు తర్వాత కుంకుమ పువ్వు పొడి చేసి దాంట్లో వేస్తారు. దాంతోపాటు పసుపు, మిరియాల పొడి, దాంతోపాటు బాదం పప్పు పొడి చేసి బాదం పప్పు, పంచదార. ఏంటి ఇవన్నీ ఎందుకు కలుపుతున్నారు? ప్రతిదానికి ఒక పని ఉంది. కుంకుమ పువ్వు, దాంతోపాటు సోంపు, ఈ రెండింటి లక్షణాలు ఏంటో చూసారా? అవి మగవాడి యొక్క కోరికలు పెంచుతాయి. బాగా కావాలి కావాలి, రావాలి రావాలి అని కోరికలు పెంచడమే కాదు, కోరికలకు తగ్గట్టుగా ఆ వృషణాలలో వీర్యకణాలు సమృద్ధిగా ఉత్పత్తి అవటం, వీర్యంతో పాటు వృషణాల నుంచి పురుష హార్మోన్లైన టెస్టోస్టెరాన్ అధికంగా ఉత్పత్తి అవటం, అంగస్తంభనం సూపర్గా జరిగేటట్టు చేస్తాయి ఈ కుంకుమ పువ్వును సోంపు. మీరు ఎప్పుడు వాడలేదు కదా, వాడి చూడండి. మీకు మీ పెద్దలు కలపకపోతే ఇప్పుడు వాడి చూడండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు వాడినా కూడా వాటికి వైద్య పరిభాషలో ఇటువంటి కోరికలు పెంచేదాన్ని లిబిడో అంటాం. LIBIDO, libido అంటే కోరికలు పెంచడం. తర్వాత అఫ్రోడిసియాక్ అంటాం. అఫ్రోడిసియాక్ అంటే ఆ లైంగిక సామర్థ్యాన్ని పెంచటం, అంగస్తంభనం బాగా జరిగేలా చేస్తుంది ఈ యొక్క కుంకుమ పువ్వు సోంపు. అంగస్తంభనమే కాదు, త్వరగా శీఘ్రస్ఖలనం జరగకుండా బాగా మీరు కోరుకున్నంతసేపు రతి కార్యక్రమంలో మిమ్మల్ని ఛాంపియన్గా, పురుషుణ్ణి భర్తని ఛాంపియన్గా నిలబెట్టే విధంగా తీసుకువెళ్తాయి ఈ కుంకుమ పువ్వును. ఆ తర్వాత సోంపు. శీఘ్రస్ఖలనం అనేది జరగదు, పూర్తిగా భావప్రాప్తి కలిగే విధంగా చేస్తుంది. అటువంటి గుణాలున్నాయి ఈ కుంకుమ పువ్వుకి, ఔషధ గుణాలున్నాయి. ఏ మందు దీనికి ముందు పనికిరాదు, కుంకుమ పువ్వు సోంపు ముందు ఎందుకు పనికిరాదు.
ఇక మరి పసుపు ఉంది, మిరియాలు దాన్ని ఎందుకు కలుపుతున్నారంటే మీకు తెలుసు కదా, పసుపు మిరియాలు మనకి గాయమైనప్పుడు పుండైనప్పుడు ఏమేస్తాం? పసుపు వేస్తాం. ఎందుకు వేస్తున్నాం? పసుపు యాంటీసెప్టిక్, ఏ యాంటీబయాటిక్ అవసరంలా పసుపు వేస్తే పుండు మానిపోతుంది. పసుపుకి మిరియాలకు రోగ నిరోధక శక్తి ఉంది, బ్యాక్టీరియాని పారదోలే గుణం ఉంది. తర్వాత ఈ రతిలో పాల్గొనే సమయంలో ఫస్ట్ నైట్లో ముందు ఫస్ట్ షో అయిపోయినాక సెకండ్ షో, తర్వాత midnight masala, midnight show, మళ్ళీ మార్నింగ్ షో. చాలామంది ఉరకలేసే యవ్వనం కనుక 4 షోలు ఉంటాయి. సినిమాకి ఎట్లుంటాయో 4 షోలు 5 షోలు ఉంటాయి. మరి ఒక షోకి రెండో షోకి మధ్యలో ఎనర్జీ కావాలి కదా, శక్తి కావాలి కదా. ఆ శక్తి అనేది ఈ పాలల్లో వేసే పంచదార బాదం పప్పు నుంచి వస్తుంది. పంచదార బాదం పప్పు నుంచి వస్తుంది. అక్కడ పండ్లు ఎందుకు పెట్టారు? ద్రాక్ష పండ్లు, బత్తాయి పండ్లు, యాపిల్ పండ్లు, దానిమ్మ గింజలు, అరటి పండ్లు ఇవన్నీ ఎందుకు పెట్టారు? ఇప్పుడు అర్థమైంది కదా. బ్యాటరీ వీక్ అయిపోతే మళ్ళీ ఛార్జ్ అవ్వటానికి, మళ్ళీ నెక్స్ట్ షోకి రెడీ అవ్వటానికి ఆ మొత్తం పండ్లన్నీ తినటం. ఆ రోజు మీ సామర్థ్యాన్ని బట్టి 4-5 షోలా అక్కడ ఆ కామ క్రీడలో పాల్గొనటం. కొంతమంది అనుభవం లేని కుర్రవాళ్ళు మొదటిసారి ఫస్ట్ షోకి వెళ్ళినప్పుడు అసలు ఏమీ జరగకుండానే అవుట్ అయిపోతుంది, వీర్యం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు భార్య ఏం పర్వాలేదు, నెవర్ మైండ్, మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్లో గెలుద్దు కానీ నేను చెప్పాలి, కానీ నువ్వు ఎందుకు పనికి మాలాడు అనకూడదు. పనికి మాలాడంటే ఎందుకు పనికి రాకుండా పోతాడు. ఏం పర్వాలేదులేండి, ఇది మీకు అనుభవం లేదు కదా, మీకు నాకు అర్థమైంది, మీరు దేవుడు లాంటి వాళ్ళు, ఎవరితో మీకు పరస్త్రీతో సంబంధం లేదు కనుక మీరు నన్ను చూడగానే ఊరికి అట్ట చేయి పెట్టగానే అవుట్ అయిపోయింది, ఏమీ చేయలేకపోయారు, ఏం పర్వాలేదండి, నెవర్ మైండ్. మనం ఆట ఓడిపోతుంటే మనం గేమ్స్ ఎక్కడ ఎంకరేజ్ చేస్తామా? క్రికెట్లో కానీ ఎక్కడైనా కానీ మనం షటిల్లో కానీ మనం వెళ్ళి గట్టిగా ఆడు, ఏం పర్వాలేదు, నెవర్ మైండ్ అన్నట్టుగా నెవర్ మైండ్ అని చెప్పి స్త్రీ ప్రోత్సహించాలి. పర్వాలేదులేండి, ఈ నెక్స్ట్ షోలో బెటర్ లక్ అనాలి. అలా జరుగుతూ ఉంటుంది. రెండోసారి కూడా అలా అవ్వచ్చు, అయినా పర్వాలేదు. మూడో షోలో అది అవుట్ అవ్వదు. అప్పుడు నిజమైన కార్యం మూడో షోలో సమర్థంగా ఆయన విజయవంతంగా ఆయన కామక్రీడలో ఛాంపియన్ అవుతాడు. మొదటిసారి డక్ అవుట్, అసలు ఏమీ లేకుండానే అవుటు. రెండోసారి కాస్త ప్రయత్నం చేశాడు, మూడోసారి నాలుగోసారి బ్రహ్మాండంగా చేశాడు. అయితే కొంతమంది అనుభవం లేని దానివల్ల ఆ టెన్షన్ గురయ్యి, ఆవేదనకు గురై ఏమైపోతుందనే టెన్షన్ వల్ల ఇలా జరుగుతుంది, అది సహజమే. కనుక ఫస్ట్ నైట్ శోభన రాత్రి మొదటిసారి సినిమా ఫెయిల్ అయినా, ఆ ఫస్ట్ షో ఫెయిల్ అయినా, ఫస్ట్ షోలో ఏమీ లేకపోయినా, సున్నా అయినా ఏం భయపడద్దు. మీరు చేయగలరు, మీలో సామర్థ్యత ఉంది, భార్య కూడా సహకరించవలసిన అవసరం ఉంది. మరి ఈ పాలల్లో కలిపే పసుపు ఏంటి సార్, మిరియాల పొడి ఏంటంటే వైద్య పరిభాషలో హనీమూన్ సిస్టైటిస్ అని ఉంది. అంటే ఇలా ఎవరైతే first show, second show, third show, fourth show, midnight masala, morning show ఇలా 4-5 షోలు వేస్తారో వాళ్ళకి పురుషాంగము తరచుగా యోనిలో ప్రవేశపెట్టడం ద్వారా మూత్రములో ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దాన్ని హనీమూన్ సిస్టైటిస్ అంటారు. హనీమూనే కదా మనకి స్వీట్ మూను, హనీమూన్ ఇక మళ్ళీ రాదు కదా, జీవితంలో ఒక్కసారే వస్తుంది. ఫస్ట్ నైట్ కూడా ఒక్కసారే కదా, ఒక్కరోజే కదా, ఈ జన్మకు ఒక్కరోజే కదా వచ్చేది, గుర్తుపెట్టుకోవాల్సిన రోజు కదా. కనుక హనీమూన్ సిస్టైటిస్ అంటే ఈ రతి క్రీడలో పాల్గొనటం వల్ల స్త్రీకి మూత్రనాళం చాలా కురుచగా ఉంటుంది. పురుషుడికి మూత్రనాళం 20 సెంటీమీటర్లు ఉంటే స్త్రీకి 2 సెంటీమీటర్లు ఉంటుంది. అంటే సూక్ష్మక్రిములు వెంటనే వెళ్ళిపోతాయి మూత్రాశయంలోకి. అందుచేత వాళ్ళకి మూత్రములో ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కనుక ఈ మిరియాల పొడి, ఈ పసుపు వాళ్ళకి మూత్రంలో ఇన్ఫెక్షన్స్ రాకుండా, హనీమూన్ సిస్టైటిస్ రాకుండా కాపాడుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా ఫస్ట్ నైట్ పాల యొక్క రహస్యం. మీకు ఏదో పాలు పాలు అనుకున్నారు, సినిమాల్లో గ్లాసు పట్టుకెళ్తుంటే మీకు అర్థం కాల. అందుచేత ఈ పాలల్లో ఔషధ గుణాలు కలిగిన పదార్థాలు వినియోగించి వాళ్ళ యొక్క లైంగిక సామర్థ్యాన్ని పెంచుతున్నారు. మన ఆచారాల వెనుక ఆరోగ్య రహస్యం ఉందని మీరు గుర్తుంచుకోండి. కనుక ఆ ఫస్ట్ నైట్లో ఎవరైనా కామక్రీడలో మొదటి షోలో, రెండో షోలో, మూడో షోలో, కొంతమంది 4 షోలు ఫెయిల్ అవుతారు, ఏం పర్వాలా, నెవర్ మైండ్. మొదటిసారి పోయింది, డక్అవుట్. తర్వాత 4 షోలు ఫెయిల్ అయినా కూడా రెండవ రోజు మీరు విజయవంతంగా ఛాంపియన్ అవుతారు. మధ్య మధ్యలో షోకు షోకు మధ్యలో పాలు మిగిలితే ఇంకోటి ఏంటంటే పాలు కాస్తిని సగం పాలు ఈ భార్య ఆ భర్తకు తాగించిన తర్వాత ఎంగిలి పాలు తాగుతుంది. అంటే అభిమానం, ప్రేమ పెరుగుతుంది. ఎంగిలి పాలు తాగితే ప్రేమ పెరుగుతుంది. మధ్య మధ్యలో విరామంలో మనం సినిమా ఇంటర్వల్ ఏం చేస్తాం, బయటికి వెళ్తాం, అక్కడికి వెళ్ళి అవి ఇవి తింటామా? ఇక్కడ కూడా అంతే, ఇంటర్వల్ అనుకోండి, సినిమా ఇంటర్వల్ అనుకోండి, ఓ మొదటి షోకి రెండో షోకి మధ్యలో ఇంటర్వల్లో కావలసిన వస్తువులన్నీ తినండి. కొంతమంది అయితే స్వీట్లు కూడా పెడతారు, తినండి. మీరు రాత్రి మొదటి షో నుంచి మార్నింగ్ షో వరకు కావలసిన ఆహార పదార్థాలన్నీ పెట్టుకోండి, తింటూ ఉండండి. మనం ఏంటైతే విరామంలో ఇంటర్వల్లో మనం బయటికి వెళ్ళి అక్కడ తినుబండారాలు మరి కొన్ని రకాల డ్రింక్స్ ఇవన్నీ తాగుతుంటారో ఆ విధంగా మళ్ళీ బాడీ రీఛార్జ్ అయిపోవాలి. మన సెల్ ఫోన్ రీఛార్జ్ అయినట్టు కూడా శక్తివంతం అవ్వాలి. ఆ విధంగా ఫస్ట్ నైట్ యొక్క విశిష్టత, పాల గ్లాసు వల్ల పాల గ్లాసు విశిష్టత, పాలల్లో కలిపే కుంకుమ పువ్వు రహస్యము, దాంతోపాటు సోంపు రహస్యము, పంచదార, బాదం పప్పు, ఈ మిరియాల పొడి, పసుపు ఎందుకు మన పూర్వీకులు ఈ పాలల్లో కలుపుతున్నారు అనేది అర్థమైంది కదా. ఇది నూతన వధూవరులు ఇది పూర్తిగా అవగాహన చేసుకుని దాంపత్య జీవితంలో మీరు విజయవంతం కావాలని, మీరు రతి క్రీడలో ఛాంపియన్గా నిలవాలని మిమ్మల్ని అందరినీ కూడా నూతన వధూవరులను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.